Welcome to RK Green Mangoes. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా రావివారిపాలెం దగ్గర ఉన్నాము. అట్టడుగు స్థాయి నుంచి ఒక న్యూస్ రీడర్గా ఎదిగి తనకంటూ ఒక స్థానాన్ని గుర్తింపు తెచ్చుకున్న శ్రీనివాసరావు గారు ప్రస్తుతం మనతోనే ఉన్నారు. మరి వారికి సంబంధించిన ఎన్నో విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం.
మీరు వృత్తిరీత్యా ఏం చేస్తారండి?
నేను వృత్తిరీత్యా నాకు 10th class వరకు చదివాను నేను.
ఓకే.
10th class fail అయింది.
ఓకే.
అయితే నాకు అనౌన్స్ చేయటం మంచి ఇంట్రెస్ట్. దానికి తెలుగుదేశం పార్టీ తరఫున 30 సంవత్సరాలు మరి నేనే చేస్తాను అనౌన్స్మెంట్.
అనౌన్స్మెంట్ మీరు చేస్తారు?
నేనే చేస్తాను.
ఓకే.
ఈ మండలం మోపిదేవి మండలం వరకు నాది.
మీరు చదువుకుంది 10th class?
10th class qualification, 10th fail.
10th fail అయ్యారు మీరు.
ఫెయిల్.
ఓకే.
అయితే నా అనౌన్స్మెంట్ విని రవిశంకర్ గారు ఏం చేశారంటే అప్పుడు తెలుగు వన్ వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఎవరండి రవిశంకర్ గారు? తెలుగు వన్ వ్యవస్థాపక అధ్యక్షులు.
వ్యవస్థాపక అధ్యక్షులు, ఎండి, మా ఎండి గారు.
ఓకే.
ఆయన గారు నాకేం చేశారంటే అప్పుడు ఇండిపెండెంట్ చేశారు.
నేను ఎక్కడ ఉంటారండి?
హైదరాబాద్.
హైదరాబాద్లో ఉంటారు. మీకు ఎలా పరిచయం?
ఆయన అవనిగడ్డకే ఇండిపెండెంట్ చేశారు.
అవనిగడ్డకి ఇండిపెండెంట్గా వేశారు.
వేశారు శాసనసభ.
శాసనసభ. ఓకే.
ఇండిపెండెంట్ చేసినప్పుడు ఏంటంటే నన్ను అనౌన్స్మెంట్ చేయమని.
మిమ్మల్ని? ఓకే.
అనౌన్స్మెంట్ చేయమంటే ఆ ఎండి గారు ఏం చేశారంటే, సరే సార్, నేను నాకు చిన్న పని చేసి పెట్టాడు ఆయన. ఎందుకంటే ఎవరు వాస్తవం ఏంటంటే నేను కార్యకర్తగా నాకు ఎవరో ఉపయోగపడలేదు.
మీరు తెలుగుదేశం ఓకే.
కార్యకర్త. నాకు ఉపయోగపడింది ఆయనే. ఒక బలమైన పని చేసి పెట్టాడు నాకు.
ఓకే.
సార్ నేనేమన్నానంటే, సార్ నాకు పార్టీ అంటే ప్రాణం అండి, మీరు ఈ పని చేశారు కాబట్టి ఇండిపెండెంట్గా మీకు అనౌన్స్ చేస్తాను నేను అని. అనౌన్స్ చేస్తానంటే, సరే సీను నీకు చేశాను రా పని, నీకు అభిమానం ఉంటే నాకు చేసి పెట్టి అనౌన్స్మెంట్, నీ అనౌన్స్మెంట్ కావాలి నాకు అన్నారు. ఓకే సార్ అట్లాగనండి అన్న. సార్ అయితే దానికి ఏంటి అన్నారంటే, నేను వాస్తవంగా ఆయన ఇండిపెండెంట్ గేటు నన్ను అనౌన్స్మెంట్గా రమ్మంటాం, నేను పార్టీని కూడా ధిక్కరించి ఆయన అనౌన్స్మెంట్కి వెళ్ళాను.
పార్టీని అంటే మీరు తెలుగుదేశం అంటున్నారు కదా?
తెలుగుదేశం.
కాకపోతే ఏంటంటే ఆయన చేసిన సహాయాన్ని మీరు మర్చిపోలేక పార్టీని కూడా చేసుకుని ఆయన సపోర్ట్ చేశారు.
మర్చిపోకుండా కాదని పక్కన పెట్టి అవును చేసే.
ఓకే.
నా అనౌన్స్మెంట్ మా ఎండి గారి భార్య నన్ను, నేను వాళ్ళు నేను న్యూస్ చదువుతున్నానంటే ఆవిడ ఆవిడ గారు అనౌన్స్ వాయిస్.
ఓకే. మెయిన్ ఏంటంటే మీ వాయిస్ బేస్ మంచి స్ట్రాంగ్గా ఉంటుంది.
ఎస్ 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 అయితే నన్ను ఆవిడ గారు ఏమందంటే, అట్లా కాదు, వీడిని మనం తీసుకెళ్ళి న్యూస్ చదివేద్దాము అని ప్రపోజల్ పెట్టారు.
అది ప్లస్ అయింది. ఓకే.
నన్ను అడిగారు ఎండి గారు, మా రవిశంకర్ గారు, న్యూస్ చదవాలి సీను, న్యూస్ చదవగలవా అన్నారు. నా క్వాలిఫికేషన్ అది కాదండి, నేను 10th fail, నాకు న్యూస్ చదవటం నాకు రాదండి, పేపర్ చదవటం రాదు.
okay. ఓకే.
నేను వ్యక్తిగా చెప్పమంటే ఎంత అని చెప్తా, కానీ పేపర్ వైడ్గా చదవాలంటే నా వల్ల కాదు, నా క్వాలిఫికేషన్ కూడా కాదండి అని. కాదు కాదు, నీకు 20 రోజులు ట్రైనింగ్ నేను హైదరాబాద్లో ఇప్పిస్తాను, నువ్వు తప్పకుండా హైదరాబాద్ రా, నేను నిన్ను ఎట్లా బేస్ చేయాలో నేను చూస్తాను, నీకు నేను ట్రైనింగ్ ఇప్పిస్తాను రా, నువ్వు అర్జెంటుగా హైదరాబాద్ రా అన్నారు.
ఓకే.
సరే నేనేం చేశానంటే వెళ్ళే హైదరాబాద్. నాకు వారం రోజులు చెప్పారు వాళ్ళు, నాకు ఎక్కట్లే అసలు, ఎందుకంటే నాకు అసలు ఆ ఫీల్డే కొత్త నాకు. నేను నీ గురించి చెప్పమంటే చెప్పగలను, కానీ పేపర్ వైడ్గా చేయాలని మన వల్ల కాదు. సరే నేనేం చేశానంటే, సార్ నా వల్ల కావట్లేదు సార్ అని. అయితే అట్లా కాదని ఒక మేడం గారు ఒక ఆమె వచ్చింది.
ఓకే.
ఆవిడ గారు నాకు ఒక 5 గంటలు చెప్పింది, ఏ పాయింట్ దగ్గర ఎట్లా ఆపాలి, ఎట్లా నువ్వు న్యూస్ చదవాలి, ఏ రకంగా ఎట్లా చదవాలి, ఏ పాయింట్ దగ్గర ఎట్లా ఆపాలి అనేది చక్కగా గైడ్ లైన్స్ ఇచ్చింది, మంచి గైడ్ లైన్స్ ఇచ్చింది.
ఓకే. మీకు బాగా యూజ్ అయిందంట.
యూజ్ అయింది, యూజ్ అయింది.
ఓకే.
ఆ తర్వాత రికార్డింగ్ థియేటర్లోనికి ఆ పొద్దున్నే నేను వెళ్ళి, నేను ఎండి గారి దగ్గర, సార్ నాకు అర్థమైంది సార్, నేను రికార్డింగ్ థియేటర్కి ఎక్కించండి, నేను న్యూస్ చదివేస్తాను. ఏంటి అప్పుడు వచ్చేసిందా అన్నారు. కాదు సార్, నాకు అది చెప్పింది మైండ్కి ఎక్కిందండి, ఇంతకుముందు వారం రోజులు ట్రై చేశాను, నా వల్ల కాలేదు, చెప్తాను సార్ రికార్డింగ్ థియేటర్లోకి వెళ్ళి చెప్తానంటే అప్పుడు రికార్డింగ్ థియేటర్కి ఎక్కించారు నన్ను, న్యూస్ చదివి. నాతో పాటు ఎంఏ అట్లాగే పెద్ద పెద్ద డిగ్రీలు చేసిన వాళ్ళందరూ కూడా నాతో పాటు అందరూ వచ్చారు.
ఓకే.
ఇంటర్వ్యూలో వాళ్ళ ముందు నేను సాలను, వాస్తవంగా నాకు తెలియదు క్వాలిఫికేషన్ లేదు.
అదే మెయిన్ ఏంటంటే మీకు వాయిస్ బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది.
రవిశంకర్ గారు మెచ్చుకున్నది అందులో నన్ను బాగా రమ్మని పట్టుబట్టిందానికి ఏంటంటే ప్రధాన కారణం నా వాయిస్.
Voice, right.
నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వాయిస్ అనేది నీకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి దీన్ని నేను ప్రజలకు చూపించాలరా, అందుకని నేను రమ్మన్నానని నన్ను తీసుకెళ్ళి వాయిస్కి ఇవాళ ప్రపంచంలో 4 దేశాలకు వెళ్తున్నా వాయిస్, 4 దేశాలకు వెళ్తుంది.
ఓకే.
ఆ క్రెడిబిలిటీ మొత్తం రవిశంకర్ గారిది ప్లస్ వాళ్ళ మిస్సెస్ బిందు గారిది.
Missus.
నేను ఊరినే నామమాత్రం, భగవంతుడు వాళ్ళ రూపాన్ని నాకు దొరికారు వాళ్ళు. నా వాయిస్ నీకు ఎంత అన్నా నా వాయిస్ ప్రపంచానికి వినిపిస్తుంది మాత్రం వాళ్ళే న్యూస్ ద్వారా. ఎన్నో జన్మల పుణ్యం కూడా నా వాయిస్ బయటకు వెళ్ళట్లా.
Okay.
Mopidevi మండలంలో నాకు తెలిసినంత వరకు 22,000 ఓటింగ్ ఎంత ఉందని సార్.
నేను మైక్ పట్టుకుంటే తెలుగుదేశం పార్టీకి ఇంతవరకు తెలుగుదేశం ఓటమి లేదు, మోపిదేవి మండలం ఓటమి లేదు. అసలు మండలం ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, నేను మైక్ కట్టుకున్న తర్వాత ఓటమి లేదు.
ఓకే.
ఆ క్రెడిబిలిటీ నాది. ఎందుకంటే భగవంతుడు నాకు అలాంటి వాయిస్ ఇచ్చాడు, తెలుగుదేశం గురించి చెప్పగలనట్లు.
ఓకే.
నాకు భిక్ష పెట్టింది మాత్రం, ప్రపంచానికి నన్ను చూపించింది మాత్రం రవిశంకర్ గారు.
ఓకే.
ప్రపంచానికి ఈ దగ్గర ఇంత ఒక రజక వృత్తిలో ఉండి ఇస్త్రీ బట్టలు చేసుకుంటూ ప్రపంచానికి నిన్ను చూపించాలి అనే ఒక మంచి సంకల్పంతో నాకు మంచి ఇచ్చాడు, లైఫ్ ఇచ్చాడు ఆయన. ఆ లైఫ్ నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. దేవుడి దయ వలన ఆల్రెడీ రోజు అంటే 12:30కు ఒకసారి చదవాలి, రాత్రి 7ంటికి ఒకసారి చదవాలి, రెండు పూటలు చదవాలి న్యూస్. డైరెక్ట్ హైదరాబాద్ పంపుతాను.
ఓకే. అయితే ఒక కుగ్రామంలో మీరు పుట్టారు.
అవును.
ఏంటి మీలో ఉన్న టాలెంట్ను గుర్తించి ప్రపంచానికి పరిచయం చేశారు ఆయన. ఏమనిపిస్తుంది మీకు?
నాకు ఒకసారి నాకు నేనే నమ్మలేకపోతున్నా. ఎందుకంటే ఎంతమంది ఉన్నారు, అవును, నేను చెప్తున్నా కదా, అది ఎవరికి సాధ్యపడదు.
ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, కానీ అవకాశం మిమ్మల్ని వరించింది. ఓకే.
ఎంతో మందికి కొన్ని ఉదాహరణ నేనేదో గొప్పగా చెప్పట్లేదండి. కొన్ని పూలు పూస్తాయి, కొన్ని పూలు దేవుడి పాదాలు తింటాయి. నేను అందులో బురదలో ఒక పువ్వు, నేను కలువు పువ్వులు అండి వాళ్ళు.
కలువ పువ్వు లాంటి వారు
ఆ పువ్వుని, ఫ్లవర్ని
డైరెక్ట్ దేవుడి పాదాలకే చేరింది.
చేరుకుంది.
ఓకే.
రవిశంకర్ గారు మాకు దేవుడు, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది నాకు.
ఓకే. ఓకే.
అంతవరకు మాత్రం నేను సంతోషపడుతున్నాను. నా జీవితంలో ఎన్నో సంచలనమైన న్యూస్ అనౌన్స్మెంట్లు చేశాను.
చేశారు.
అసలు మామూలు విషయాలు కాదు, చాలా గొడవలు అయినప్పుడు అయినా వెనకాళ్ళ నా పార్టీ అని అంత పిచ్చి.
ఓకే.
నన్ను టాలెంట్ ఉంది అని గ్రహించింది మాత్రం రవిశంకర్ గారు. వీడి దగ్గర ఇది కాదు అసలు, వీడి దగ్గర ఒక డెప్త్లో ఉంచి లాగాడు నన్ను, లాగి ఇట్లా కాదురా నిన్నని నన్ను ప్రపంచానికి చూపించింది మాత్రం ఆ దేవుడి. ఆ విషయంలో మాత్రం ఆయన పాదాభివందనం చేసుకున్నాను. అందులో నేను చాలా సంతోషపడతాను నేను. లేకపోతే ఏంటంటే వాళ్ళ నేను ఇస్త్రీ బట్టలు చేసుకుంటా. నాకు 85 కాడి నుంచి నేను అనౌన్స్మెంట్.
ఓకే.
ఇక్కడ మాది ఏంటి, నా పరిస్థితి ఏంటి, రోజు ఇస్త్రీ బట్టలు చేసుకుంటే నాకు వచ్చేది 300-400 వస్తుంది.
ఓకే.
నేను కంటిన్యూషన్ మొట్టమొదటి నుంచి ఇస్త్రీ బట్టలే. మా అయ్యన ఏదో కొద్దిగా చేపలు అటు ఇటు వెళ్తాను, చేపల చెరువులు ఉన్నాయి, కొంచెం ఏదో చూసుకుంటాను. కానీ నా కులవృత్తి మాత్రం ఇస్త్రీ. ఇక్కడ నాయకులు అందరూ నన్ను సీన్ గారి నెంబర్ 1 అని చెప్తాడు అంటే తప్పితే నాకు గుర్తింపించింది మాత్రం ఎవరు లేరు. రబ్బర్ స్టాంప్ లాగా గుర్తింపించింది మాత్రం రవిశంకర్ గారు.
ఓకే.
నీ కులవృత్తి కాదురా, నీ కులవృత్తి నీ కులవృత్తిను నన్ను అడిగారు ఆయన. నువ్వు ఇస్త్రీ బట్టలు చేసుకుంటే ఎంత సంపాదిస్తావు రా అన్నారు నన్ను హైదరాబాద్లో.
ఓకే.
నేను అన్నాను, రోజుకి ఏదన్నా కానీ ఓ 400-500 వస్తాయండి అని. అంటే నెలకి ఎంత సంపాదిస్తావు అన్నారు. ఓ 7-8 వేలు సంపాదించండి, అప్ అండ్ డౌన్ ఏదన్నా. సరే, ఆ పేమెంట్ నేను ఇస్తా కానీ నువ్వు న్యూస్ చదవాలి.
నాకు నేను అసలు అడగలైంది ఇమ్మని కానీ ఇంత కావాలని కానీ అడగల. నేను ప్రపంచానికి నేను చచ్చిపోయేలోపు నా న్యూస్ విన్న వాళ్ళందరూ కూడా చాలా మంచి క్యాండిడేట్ బాగా చదువుతారని కావాలనుకున్నాను, చదివేస్తాను.
ఇప్పుడు ఎలా ఉంది? ఇంతవరకు శ్రీను వేరు, ఈ న్యూస్ రీడర్కి వచ్చిన తర్వాత శ్రీను వేరు. ఎందుకంటే సొసైటీలో ఒక గుర్తింపు అనేది వచ్చింది.
అవును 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 అవును.
మీ సర్వీసుల్లో కానీ మీ బంధుగణం కానీ ఏమంటున్నారు?
మంచి నాకు అంతకుముందు అయితే వాల్యూ ఇచ్చేవాడు కాదు,
ఎస్.
ముందు వాల్యూ ఇచ్చేవాడు. ఎప్పుడైతే న్యూస్ రీడర్ అయినా ప్రతి వాళ్ళు మంచి వాల్యూ ఇస్తారు. ఒక మంచి ఎవరైనా ఇంతకుముందు నేను మామూలుగా వెళ్ళానంటే నా ఫ్రెండ్స్ సర్కిలే కాదు, నా బంధువర్గే కాదు, అదర్ సైడ్ క్యాస్ట్లో కూడా నేను వెళ్ళంగానే శ్రీను రాబాయ్ కూర్చోవా, న్యూస్ బ్రహ్మాండం చదువుతున్నావు రమ్మని ఒక గుర్తింపు.
గుర్తింపు. ఆ క్రెడిట్ అంతా రవిశంకర్ గారిదే అంటారు.
100%, 100%, 100%. అసలు నాకు ఇంత గుర్తింపు రావడానికి ప్రధాన కారణం అది హిందూ గారు కూడా 100%. ఎందుకంటే ప్రపంచానికి నేను చూపించాలనుకున్నాడు, చూపించేసాడే.
ఓకే. ఈ వయసులో అవకాశం వచ్చింది, దీన్ని ఎందుకు గొప్పగా మీరు వాడుకోవట్లేదు?
మీరు అన్న పాయింట్ మంచి పాయింటే కనండి. నాకు కొంచెం ఎందుకనో నాకు అంత అనిపించాల, నా మనసుకు అనిపించాల, ఉన్నదాన్ని సరిపెట్టుకుందాంలే.
అంటే కొంతకాలం చేస్తే అవకాశాలు బాగా వస్తే ఫైనాన్షియల్గా డెవలప్ అవుతారు, ఫేమ్ వస్తుంది, ఆ తర్వాత మీ గ్రామానికి మీరు రావచ్చు.
అవును సార్,
కానీ ఇంత అవకాశం అందరికీ రాదు.
అవును సార్, అవును
మరి మీరు ఎందుకు వదులుకుంటున్నారు? ఎందుకంటే అవకాశం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు.
నేను చెప్పారండి ఎండి గారు, మా ఎండి గారు అన్నారు, ఉండు ఇక్కడ నీకు డబ్బింగ్ ఆర్టిస్ట్గా మేము అవకాశం ఇస్తాము, డబ్బింగ్ చెప్పాలరా నువ్వు కొన్నిటికి. నా చేత 2-3 చెప్పించారు.
ఓకే.
వాళ్ళు కూడా డైరెక్టర్ కూడా అన్నారు, సీను నీ వాయిస్ బాగుందా, ఇంకో దానికి చెప్పాలన్నారు. ఈ నాకు ఇంటి మీద బెంగ అయిపోయింది. నాకు ఇంటి మీద బెంగ అయిపోయి ఇంటికి వెళ్ళిపోదాం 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 అని ఇక వచ్చేసింది.
ఓకే.
అక్కడ ఉండే లెక్క అయితే నాకు మనకి వాస్తవంలో పోయినా ఆయన గారు అన్ని అవకాశాలు ఇచ్చారు, నాకు రూమ్ ఇచ్చారు, బ్రహ్మాండం చూశాను నన్ను అక్కడ.
ఓకే.
నేనే ఉండలేకపోయి, ఎందుకంటే ఆ తప్పు నాదే. చూద్దాం, మీరు అన్నారు కాబట్టి భగవంతుడు సరిగ్గా చూసి మంచి ఆరోగ్యం ఇస్తే వెల్ మళ్ళీ ట్రై చేస్తాను సార్, మా ఎండీ గారితో మాట్లాడతాను.
Thank you అండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఒక సామాన్యమైన స్థాయి నుంచి ఒక న్యూస్ రీడర్గా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న శ్రీనివాసరావు గారికి మరిన్ని ఎక్కువ అవకాశాలు వచ్చి ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని RK GREEN MANGOES తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Thank you, thank you.